అయితే విజయవంతంగా సిటీలో ఉన్న బండ్లను, డీజిల్ బండ్లను కానీ డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లను కానీ అన్నిట్లను అనుకున్నట్టే గవర్నమెంట్ అనుకున్నట్టే బయటకు పంపిస్తామని చెప్పారు కదా. దీంట్లో చాలామందికి ఏంటంటే మిస్కన్సెప్షన్ అయితే ఇప్పుడున్న వీడియోలు అన్నిట్లలో చాలా కామెంట్లు వచ్చినాయి. సిటీ డిస్ట్రిక్ట్ బండ్లు అయినా సరే సిఎన్జి బండ్లకు పర్మిట్ అనేది సిటీ మొత్తం తిరగచ్చు కదా, సిటీ పొల్యూషన్ కాదు కదా అని చాలామంది చెప్తుండ్రు. అందరికీ తప్పు, ఇది అర్థం చేసుకుంటలేరు. నేను చెప్పేది పదే పదే చెప్తుంది ఇదే, మిమ్మల్ని బండ్లు నేను కొనకమంటలే, మీ ఏది అవసరం ఉందో అది కొనుక్కోండి. నేను ఎక్కడికి వెళ్ళి డీజిల్ బండ్లు కొనుక్కొని సిటీలోకి రాకండి అని చెప్తున్నా. ఎందుకంటే నాకు డీజిల్ బండి నేను ఎంత ప్రాబ్లం అవుతుందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు నేను ఇంచుమించు 10 రోజులు అవుతుంది నేను సెంటర్ సిటీలోకి పోయి హైదరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ గచ్చిబౌలి కానీ పోయి 10 రోజులు అవుతుంది. నేను అక్కడ పోతాను లేను. ఎంత ప్రాబ్లం అవుతుందో నేను డ్రైవింగ్ రోజు చేస్తున్నా, నేను వీడియోలు చేస్తున్నా, మీకు అర్థం కావాలంటే నేను చెప్తున్నా. డీజిల్ బండ్లు కొనుక్కొని మాత్రం రాకండి. ఇప్పుడు డిస్ట్రిక్ట్ బండ్లు ఇక్కడికి వచ్చినాయి రాణిస్తున్నారు. సిటీ పర్మిట్ కానీ ఇన్సూరెన్స్ ఫిట్నెస్ కానీ ఇవన్నీ బండి పేపర్లు అన్నీ క్లియర్గా ఉంటే బండ్లను ఏం అంటలేరు, ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటలేరు. ఓన్లీ ఓల్డ్ సిటీ సికింద్రాబాద్ ఏరియాలోకి పోతే మాత్రం పట్టుకుంటున్నారు. మళ్ళీ దీనికి ఇప్పుడు కొంతమంది వేరే వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడతారు. ఇప్పుడు నేను చెప్పినా కదా ఇట్లా పట్టుకుంటలేరని, నువ్వు ఇంక ఎంకరేజ్ చేస్తున్నావు వాళ్ళు వచ్చేటోళ్ళని, వాళ్ళని తీసుకుంటానికి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావు పట్టుకుంటలేరని చెప్తున్నావు అంటే, నేను బండ్లను వాళ్ళను డిస్ట్రిక్ట్ బండ్లు తీసుకొని వచ్చి సిటీలో నడపమని చెప్తలే అన్న, ఉన్నోళ్ళ గురించి చెప్తున్నా నేను. మళ్ళీ సరే చెప్పుడు తప్పని మీరు అనొచ్చు, కానీ నేను కొంతమంది నాకు కామెంట్లలో నా వీడియోలో పెట్టారు కాబట్టి వాళ్ళకి క్లారిటీ ఇస్తున్నా. నిన్న ఒక అన్న స్పెషల్గా ఒక కామెంట్ ఏం చెప్పాలంటే, నువ్వు చెప్పేది అందరు తెలుసు సొల్లు ఎందుకు వాగుతున్నావు అని ఒక మాట అన్నాడు ఆయన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఆపు నీ లొల్లి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదంటే, నేను అన్న ఒకటే మాట చెప్పిన, నెగిటివ్ కామెంట్స్ నేను పెట్టొద్దు కాబట్టి నాకు అవసరం లేదు కాబట్టి నేను ఒకటే చెప్పిన, అన్న నీకు వినాలనిపిస్తే విను, లేకపోతే స్కిప్ చేసాను అన్న వీడియో, నాకు ఏం ప్రాబ్లం లేదు. నేను ఏదో వ్లాగ్స్ చేస్తున్నా, నా స్టోరీ మొత్తం నేను లైఫ్ స్టోరీ మొత్తం నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నా. కొన్ని ఇయర్స్కి నా వీడియోస్ అనేటివి కొన్ని యూట్యూబ్లో ఉంటాయని నేను పెట్టుకుంటున్నా. నేను ఏదో నిన్ను బతిమలాడుకోనో, నేను చేసుకోనో, వ్యూస్ చేసుకోనో, సబ్స్క్రైబ్ చేసుకోనో, నేను ఒక్కరిని బతిమలాడుతాను. నా కంటెంట్ నచ్చిన కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఒక 1 మంత్లో 29 వీడియోస్కి నాకు 500 సబ్స్క్రైబర్ వచ్చినట్టే మామూలు విషయం కాదు అది. 2000 వాచ్ అవర్స్ అయిపోయినాయి ఆల్రెడీ. నేను ఇంకొక 30 వీడియోస్ పెడితే నాది మానిటైజేషన్ అయిపోతుంది ఛానల్. నాకు పెద్ద ప్రాబ్లం ఏమేం కాదు ఇప్పుడు నువ్వు నీ ఒక్కని వల్ల. ఎందుకంటే నాకు ఒక్క సబ్స్క్రైబర్ అయినా ఇంపార్టెంటే. అందుకే నీకు నేను ర్యాష్ కామెంట్స్ పెట్టలే. అన్న నీకు చూడాలనిపిస్తే చూడకుండా సరే అన్న, నేను అందరికి చెప్పిన విషయమే చెప్తున్నావు కదా, ఇంకా కొత్తగా ఏం చెప్తున్నావు కదా, ఏం చెప్పకుండా సరే అని నువ్వు అన్నావని నేను నీకు చూడాలనిపిస్తే చూడు, లేకపోతే వద్దని చెప్పిన ఆ కామెంట్ మాత్రమే చేసిన నీకు. సరే పోన్లే, నేను నువ్వు ఏమనుకొని చేసినావో నేనేం ఫీల్గా నా వీళ్ళకు నేను తప్పు చేసిన వాళ్ళు తెలియకపోతే కూడా నేను సారీ అడిగిన. నేను దాన్ని చిన్న కామెంట్ పెట్టుకుని నేను దానిలో లేను, కానీ ఏదో చెప్పాలని మన సబ్స్క్రైబర్ తెలవాలి ఇట్లాంటి వాళ్ళు ఉంటారని కూడా చెప్తున్నా. ఇన్సిడెంట్లు చాలా అవుతున్నాయి, డ్రైవర్ల మీద ఇన్సిడెంట్లు చాలా అవుతున్నాయి. ఇప్పుడు మెయిన్ స్పెషల్గా చెప్పాల్సింది పోలీసు వాళ్ళ గురించి. వాళ్ళు మాత్రం మరీ కక్ష కట్టినట్టు ఏం చేస్తలేరన్న. మీరు లోపల ఆల్రెడీ పాత నడిపించుకున్న వాళ్ళని అడగండి. డీజిల్ ఆటోలను తప్ప సిఎన్జి ఆటోలు, ఎల్పిజి ఆటోలను మాత్రం అంత గట్టిగా ఏం పడతలేరు. పేపర్లు లేకపోతే మాత్రం కంపల్సరీ ఆపేస్తున్నారు, ప్రతిదానికి ఫైన్ వేస్తున్నారు. మీరు వాళ్ళు పేపర్లు రాపేది వాళ్ళ కోసం ఏం కాదు, ఫైనాన్షియల్ ఒకరోజు చేస్తారు, తర్వాత నువ్వు వానికి గుర్తుండవు. పేపర్లు ఉంటే నీకు మంచిదని వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు గవర్నమెంట్ కంపల్సరీ ఆదాయం వస్తుంది, అది నువ్వు నడిపించుకొని వస్తుంది, నడిపించుకొని వస్తుంది. ఇప్పుడు నిన్ను కాకపోతే ఇంకొని పట్టుకుంటూ వస్తుంది. ఇవాళ నువ్వు దొరకలేవు అంటే నువ్వు రోజంతా దొరకవని కాదు కదా, కంపల్సరీ ఒక దగ్గర దొరుకుతావు. అదే లైఫ్. నేను 2019 నుంచి నడిపిస్తాను, నేను దొరకలే అంటారు ఇప్పటివరకు. ఇంత హుషారుగా నేను వీడియోలు చేస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా అంటే నేను దొరకలేవు అన్న, నువ్వు దొరకకుండా అని అంటారు. నేను కూడా చాలాసార్లు దొరికాను, నేను కూడా ఫైన్లు కట్టినా, నేను కూడా డీడీలు కూడా కట్టినా. అందుకే నేను చెప్తున్నా కదా, మీరు ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. మెయిన్ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, సిటీ పర్మిట్ బండ్లు తీసుకోండి. కొత్త బండ్లు వీలు కాకపోతే పాత బండ్లు అయినా సరే సిటీలో బండ్లు కొనుక్కొని తర్వాత ఆ బండ్లను నడిపించుకోవడానికి ట్రై చేయండి. కానీ మీరు డిస్టిక్ బండ్లు కానీ డీజిల్ బండ్లు కానీ తీసుకొని వచ్చి సిటీలో నడుపుదామంటే ఎవరు ఒప్పుకోరు. ఇప్పుడు ఉన్న వాళ్ళే చాలామంది అయిపోయారు. ఆల్రెడీ సిటీలో ఎన్ని బండ్లు ఇయ్యాలో దానికంటే ఎక్కువ ఇచ్చేసారు పర్మిట్తోని. 1 లక్ష బండ్లు ఇవ్వాల్సి వస్తే 2-3 లక్షల బండ్లు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇప్పుడు అవన్నీ ఆర్టీఓ రోడ్డు రవాణా శాఖ వాళ్ళు అన్నీ తీస్తారు, లెక్కలు తీస్తారు. బండ్లు దొరికినా కూడా డైరెక్ట్ సీజ్ చేస్తూనే ఉంటారు బండ్లని. మీకు అర్థమైతలేదు, ఇప్పుడు తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఈ బండ్లు diesel entry no entry, district no entry అని ఎట్లా పెట్టుకోరో అప్పటికి పాసింగ్ పర్మిట్తో పెట్టుకుంటారు. అదొక సపరేటు కేటగిరీ లెక్క పెట్టుకొని డైరెక్ట్ ఒక్కసారి పడ్డరు అనుకో, ఇప్పుడు కనీసము లోకల్ లోకల్లో నడిపించుకుంటున్నావు, అప్పటికి అట్లా కూడా నడిపించుకోరాదు. డిస్టిక్ దగ్గర నడిపించుకుంటే పట్టించుకోరు కదా అన్న. అంటే ఇప్పుడు ఇట్లా Kompally area, Medchal area, Gundlapochampally area, మళ్ళీ ఇంకోటి ఇట్లా మియాపూర్ గండిమైసమ్మ ఏరియాలో నడిపిస్తే పట్టుకోరు కదా అన్న. అంటే అప్పటికి ఆ ఏరియా బండ్లు ఆ ఏరియాలో తిరగాలని కూడా రూల్ పెడతారు. వాళ్ళు ఎట్లా పెట్టినా కలుస్తుంది. మీరు వాళ్ళు పట్టుకుంటే వాళ్ళు ఎంత ఫైన్ వేసారో అంత కట్టేసి వెళ్ళిపోండి. నాది ఆ బండి, నాది ఈ బండి, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే మాత్రం పెద్ద అదొక పెద్ద కేసు అవుతుంది అనవసరంగా. ఇప్పుడు ఎవరు ఎవరికి ఏం భయపడతలేరు. గవర్నమెంట్ పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. మీరు అనవసరంగా కొత్త నెత్తినొప్పులు మీద పెట్టుకోకండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, అసలు నేను చెప్దాం అనుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ బండ్లు ఆపేసారు, డీజిల్ బండ్లను డిస్టిక్ బండ్లను లోపల రాణిస్తలేరు. ఇప్పుడు వాటి పరిస్థితి ఏంది అనే దాని మీద వీడియో. ఇట్లా పరిస్థితి ఏంటంటే కుల్లా కుల్లా కూడా చెప్తున్నా, మీరు బయట బండ్లు అమ్ముకొని వస్తారా లేకపోతే బయట బయట ఏరియాలు నడుపుకుంటారా మీ ఇష్టం. కానీ సిటీలో తిరగాలంటే మాత్రం సిటీ పాసింగ్ బండ్లు కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఎంత కాదన్నా ఆటో అన్నలు మన అందరం ఒకటే కాబట్టి నేను ఆటో అన్నలకు చెప్పేది ఏంటంటే, అన్న కొంచెం ర్యాష్గా బిహేవ్ చేయకండి. ఇప్పుడు లోకల్ ఆటోలు మీరు ఉంటారు, సిటీ పర్మిట్ వాళ్ళు మీరు ఉంటారు, బయట వాళ్ళు వస్తే కూడా కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి. తమ్ముడు రాకు అట్లా ఇట్లా అని కొట్టడానికి అయితే పోకండి. చాలా ఏరియాలో కొడతలేరు, ఏమంటలేరు, కానీ కొన్ని ఏరియాలో ఆటో అద్దాలు పగలగొట్టడం అవన్నీ చేస్తున్నారంటే కొంచెం అర్థం చేసుకోండి. అయితే తెలియకుండా వస్తారు, ఎవరైనా నడుచుకుంటాం కదా వచ్చేది ఊళ్ళలోకి వెళ్ళి కానీ, లేకపోతే ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి డిస్టిక్ బండ్లు కొనుక్కొని వచ్చి తక్కువ ఉంటాయని కొనుక్కొని వచ్చి సిఎన్జి బండ్లు కొనుక్కొని వచ్చి ఇక్కడ నడిపిస్తారంటే మీరు సీనియర్లు కాబట్టి మీరు అర్థమయ్యేటట్టు చెప్పాలి. కానీ వాళ్ళను బెదిరించుడు, వాళ్ళను కొట్టుడు, మళ్ళీ పోలీసులకు చెప్పుడు ఏందన్నా ఇది?
ఎవరికైనా ఇంపార్టెంట్ కదా. కానీ ఈ సిటీలో ఉన్న సిటీ పర్మిట్ బండ్లు లోకల్ అన్న వాళ్ళకైతే నేను ఒప్పుకోవాలి, వాళ్ళు చాలా సహిస్తారు. ఎందుకంటే వాళ్ళు పర్మిట్ తీసుకున్నా కానీ బయట బండ్లు వచ్చినా కానీ నడుపుకుంటున్నా కానీ ఏమంటలేరు అంటే వాళ్ళు సహిస్తారంటే మస్తు నయం అనుకోవాలా. వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అన్న, నేను దానికి మెచ్చుకోవాలా. మెయిన్ వీళ్ళే ఎవరైతే ఇప్పుడు ఈ నేను మళ్ళా ఆటోలో కుక్కలకి చెప్తలే, ఎవరైతే నా వీడియో మొత్తం చూస్తూ చాలా ఎంతమంది చూస్తారో అంతమంది నేను చెప్తున్నా. నేను ఏదో ఒకరు తెలిసిన విషయం చెప్తున్నానో వేరే వాళ్ళు చెప్పిన విషయం చెప్తున్నారో నేను చెప్తలే. నా కంటెంట్ వేరు, వాళ్ళ కంటెంట్ వేరు. ఇప్పుడు వాళ్ళు నేను చెప్పేది విషయం వాళ్ళు చెప్పొచ్చు, కానీ నేను వాళ్ళని కాపీ కొడుతున్నట్టు కాదు. నేను రోజు ఆటో నడిపిస్తున్నా కాబట్టి రోజు నా లైఫ్ స్టైల్లో ఏం జరుగుతుంది అదే చెప్తున్నా. ఏదో ఆటో ఒకటే ఛాన్స్ ఉందా నువ్వు వేరే నడిపించుకోరాదని కూడా మస్తు మంది కామెంట్లు చేస్తారు. నేను డాక్టర్ రెడ్డిస్లో సూపర్వైజర్ కూడా చేసిన, బాచుపల్లి డాక్టర్ రెడ్డిస్లో లీడర్షిప్ అకాడమీలో సూపర్వైజర్ కూడా చేసిన. దాన్ని ఇడిచిపెట్టుకుని ఇక్కడికి వచ్చినంటే కరోనా టైంలో దెబ్బ కాబట్టి అన్నీ మానేసుకున్నాం. అది అర్థం చేసుకోవాలి మీరు. ఏదో ఇది ఒకటే దిక్కు అన్నట్టు కామెంట్లో ఏది పెట్టినా పడతారు అన్నట్టు చేయకండి. నిన్న ఒక ఆటో డ్రైవర్ గొడవ అయింది, ఆయన షాప్ పెట్టుకుండు, అది ఒక కొట్లాట అయింది, జొమాటో ఆయనతో కొట్లాట అయింది. ఇప్పుడు వాళ్ళని తిట్టలేము, ఈయనని తిట్టలేము. ఏమవుతుంది అంటే ఇప్పుడు జొమాటో కొట్టుకుంటే ఆయన జీవనాధారం కోసం నడిపించుకుంటుండు, ఇక్కడ షాప్ పెట్టుకున్న ఆయన ఈ ర్యాపిడో ఊబర్ కొట్టి ఆయన షాప్ పెట్టుకుండు. వాళ్ళ ఏమో కొట్లాడిందో మధ్యలో మన కామెంట్స్లో ఇష్టం వచ్చినట్టు పెడితే మంచిగా ఉంటుంది కదా. చాలామంది పెట్టిర్రు, అందుకే మాట్లాడుతున్నా. అయితే మెయిన్ ఏంటంటే ఈ ఏవైతే బండ్లు సిటీలోకి ఎంట్రీ లేవని ఉన్నాయనుకో, అవి కొన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒకవేళ పట్టుకున్నా కానీ బతిమలాడండి, సార్ నాకు ఇంత తొందరగా అంటే వీలు కాదు, ఒక 10-15 రోజులు నేను బండి మార్చుకుంటా సార్, సిటీ పర్మిట్ మార్చుకుంటా అని చెప్పండి. ఒకవేళ మీకు వీలు కాకపోతే ఊరికి వెళ్ళిపోతే ఊరికి వెళ్ళిపోండి, కానీ బతిమలాడండి, కానీ రుబాబు చూపెట్టకండి పోలీసు వాళ్ళ దగ్గర. నేను అంతే చెప్దాం అనుకున్నా, ఇదే చెప్తున్నా. ఏదైతే మీ బండి సీజీ దాకా పోయిందో ఆ బండిని బతిమలాడైనా సరే సీజ్ తీపించుకోండి. ఒకవేళ బండి సీజ్ అయిందంటే మీరు ఏం ఇక ఆడ మీ బండి ఏడ రిజిస్ట్రేషన్ అయిందో ఆడ రిలీజ్ లెటర్ తీసుకొని కోర్టులో ఫైన్ కట్టి మళ్ళీ ఈడ బండి రిలీజ్ చేయించేటప్పుడు వాళ్ళకి పైసలు ఇచ్చి అక్కడ పైసలు ఇచ్చి కోర్టులో పైసలు కట్టి మొత్తం డబల్ డబల్ అవుతాయి. ఒక 10-15 రోజుల ప్రాసెస్ ఇదంతా. దాన్ని మళ్ళీ ఫైనాన్స్ ఉంటే ఫైనాన్స్ల మీద పడతాయి. మీకు ఒకవేళ కోర్టు కేసు అయినా కానీ ఫైనాన్స్ ఆపరు కదా, అది కట్టాలి. రూమ్ కిరాయిలు ఉంటాయి కదా, అవి కూడా కట్టాలి. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఫ్యామిలీ పిల్లలు అవన్నీ ఉంటాయి, ఆ పైసలు కూడా చూసుకోవాలి. ఎప్పుడు కూడా గుడ్డిగా నడపకండి, చాలా కళ్ళు బాగా పెట్టుకొని నడిపించుకోండి, చాలా జాగ్రత్తగా నడిపించుకోండి. ఇంత చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, ఎన్నిసార్లు ఎంతమందిని చూసినాము అనేది, మస్తు మంది చూసినాం దొరికిన వాళ్ళు. మీరు కూడా అర్థం చేసుకొని నడిపించుకోండి, అందరికీ అర్థమైపోతుంది కదా. అంతే నేను చెప్దామనుకుంది అంతే. ఏదో అందరికి తెలిసిన విషయమే కావచ్చు, కానీ నేను చెప్పడం వల్ల ఒక ఇద్దరు మారినా నాకు చాలు అంతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అందరితో నా సబ్స్క్రైబర్లతో మనందరితో షేర్ చేసుకుందాం అనుకుంది ఏంటంటే, మన ఛానల్ పెట్టి ఇప్పటికి ఒక నెల అవుతుంది, ఒకటే నెల అవుతుంది. 30 వీడియోస్ చేసిన, ఇది వచ్చేసి నాది 31 వీడియో అవుతుంది. మన ఛానల్లో 500 సబ్స్క్రైబర్ దాటిరు, 2000 వాచ్ అవర్స్ అయినాయి. మనం చాలా ఫాస్ట్గా పోతున్నాం మానిటైజేషన్కి కోసము. ఇంకో 500 సబ్స్క్రైబర్స్, ఇంకో నెల కష్టపడ్డామంటే 500 సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇంకో 2000 వాచ్ అవర్స్ అవుతాయి. మన ఛానల్ ఈజీగా ఇంకో నెల మానిటైజేషన్ చేసేద్దాం. మీ తోడుంటే కంపల్సరీ మానిటైజేషన్ అవుతుంది. మీ ప్రోత్సాహం ఉండాలని నేను కోరుకుంటున్నా, మీరు ఇట్లనే అభిమానం చూపించాలని కోరుకుంటున్నా. మీరు చూపిస్తారు. మీరు ఏం లేదు, చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2-3 మినిట్స్ ఎక్కువ చూడండి. 2 మినిట్స్ చూసే వీడియోని మొత్తం ఫుల్ ఎండ్ దాకా చూడండి, అంతే. మేము కోరుకున్నది అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి, అదొకటే నాకు.